ప్రభావతి విషయంలో పరిస్థితులు పూర్తిగా తారుమారైపోయాయి. మనోజ్ ఇంట్లోంచి వెళ్ళిపోవడం దగ్గర నుంచి మీనాని పెళ్లి చేసుకోవడం, బాలు ఇష్టం లేని వ్యక్తుల మధ్య ఉండడం అన్నట్టు చాలా బాధపడుతూ ఉంటుంది. తన కొడుకు ఏమైపోయాడో, ఎలా ఉన్నాడో ఏంటో అన్నట్టు. ఓ పక్క సత్యం ఏమో బాలు విషయంలో ఊహించని షాక్ అయితే గురవుతాడు. ఎప్పుడు బాలు తను వాళ్ళ తండ్రి మాటని కాదనడు. అటువంటిది చెప్పా చేయకుండా ఇంట్లో శుభకార్యం పెట్టుకుంటే అలా మాల వేసుకొని వచ్చేస్తాడు. కానీ మాల వేసుకున్నాడు కదా, ఏ మాట అనలేడు. ఎందుకంటే స్వామి, ఏదైనా తిడదామన్నా బుద్ధి చెప్పాలన్నా చెప్పలేడు. ఇక మనోజ్ విషయానికి వస్తే తల్లిదండ్రులు మోసం చేసిన దానికి దేవుడు పలు రకాల శిక్షలు అయితే వేస్తూ ఉంటాడు. ముఖ్యంగా చెప్పాలంటే కన్ తిండి తినే దగ్గర దేవుడు చూపించేస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి ఏమో ఇష్టం లేని మనుషుల మధ్య ఉండాలంటే నాకు అంత నరకంగా ఉంది, వీళ్ళిద్దరు మొహాలను చూస్తూ నేను అస్సలు ఉండలేను అంటూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకు బాలు అంటే ఫస్ట్ నుంచి నచ్చదు. అందులో బాలునే పెళ్లి చేసుకుని వచ్చింది మీనా, ఇద్దరూ అస్సలు నచ్చరు. ఇక మీనానేమో సూటిపోటి మాటలతో లేని నిందలు తప్పులన్నీ మీనాని వేసి ఇంట్లోంచి పంపించేసేయాలి అన్నట్టు చూస్తూ ఉంటుంది. ఇక బాలు అంటే తప్పదు, కన్న కొడుకు, ఎంత నష్టజాతకుడని ముద్ర వేసినా ఎంత చేసినా కన్న కొడుకు. ఒకసారి బాగలేనప్పుడు కూడా బాలు విషయం తల్లడిల్లిపోయింది ప్రభావతి. కానీ ఇప్పుడు మీనా విషయంలో అలా కాదు కదా, తన రక్తం కూడా కాదు కాబట్టి మీనాని ఏదో ఒక రకంగా బాధిస్తూనే ఉంటుంది ప్రభావతి. ఇక మౌనిక విషయానికి వస్తే మౌనికని ఒక మంచి ఫారిన్ సంబంధానికి ఇచ్చి తను అంటే ఫారిన్లోనే ఉండాలి అన్నట్టు గొప్పగా ఆలోచిస్తూ ఉంటుంది. గొప్ప గొప్ప సంబంధాలు తీసుకురావాలి అన్నట్టు మంచి కట్నమైన ఇచ్చి తనకి మంచిగా పెళ్లి చేయాలని చూస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు మౌనిక జాబ్ చేస్తుంది కదా, ఆ జాబ్ దగ్గరే అదే ఆ ఉద్యోగం దగ్గరే ఒక అబ్బాయి పరిచయం అవుతాడు, కమలాకర్. ఇక కమలాకర్కి తనకు తెలియకుండానే తను అట్రాక్ట్ అయిపోతుంది. తెలియకుండానే మనసులోనే ఒక చిన్న ప్రేమ అయితే మొదలవుతుంది కమలాకర్కి ఈ మౌనికకి. కానీ మౌనిక ప్రేమ విషయం ప్రభావతికి తెలిస్తే ఊరుకుంటుందా? ఊరుకోదు. నీకు నేను ఫారిన్ సంబంధం ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తే నువ్వు ఆ పల్లెటూరు గారిని ప్రేమించావా అన్నట్టు మౌనికాని చడామడ వాయించేస్తుంది. ఒకవేళ మౌనిక కమలాకర్ ప్రేమ విషయంగా ప్రభావతికి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.